ఆర్గన్ న్యూస్ కి స్వాగతం. బులెటిన్ ముందుగా హెడ్ చూద్దాం. ఆంతర్ జాతి వేదికలపై ప్రపంచ దేశాలను పాక్ తప్పుదారి పట్టిస్తోంది. ఉగ్రవాదానికి పాకిస్తాన్ భారత విదేశాంగ కార్యదర్శి మద్దతు ఇవ్వడం బిల్లు పాస్. మాజీ ఎంపి మార్గని బరాత్ విమర్శలు ఈ నెల పదిహేను నుంచి ప్రారంభం కానున్న సరస్వతి పుష్కరాలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఆహ్వాన పత్రికను అందించిన దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ ఉగ్రదాడికి ప్రతీకార చర్యగా ఆపరేషన్ సింధూర్ సంబరాలు జరుపుకున్న యువత ఘనంగా శ్రీ మధ్యరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మూడు వందల ముప్పై రెండవ ఆరాధన మహోత్సవాలు వీరబ్రహ్మేంద్ర స్వామి వారి విగ్రహానికి పుష్పమాల వేసి నివాళులు మంత్రి పొన్నం ఉగ్రవాదంపై భారత్ ఆపరేషన్ సింధూర్ ప్రారంభం ఉగ్రవాద స్థావరాలపై మెరుగుదాడులు చేసిన భారత్ నర్సీపట్నం ఎన్టీఆర్ స్టేడియంలో ఆపరేషన్ సిందూర్ కు మద్దతుగా భారీ కార్యక్రమం పాల్గొన్న స్పీకర్ చింతకైల యన్న పాత్రుడు అమలాపురంలో పది రోజులుగా కొనసాగుతున్న హెల్త్ ఆఫీసర్ల ఆందోళన తమ డిమాండ్లను ప్రభుత్వం పట్టించుకోవడం లేదంటూ ఆవేదన ప్రపంచానికి శాంతి కావాలి ధర్శనలు వద్దు భారత్ పాక్ లకు డొనాల్డ్ సలహా రైల్వే రంగాన్ని ప్రైవేటు పరం చేయొద్దు సిఐటియు ఆధ్వర్యంలో నాయకుల ధర్నా ఇచ్చిన ప్రతి హామీని కూటమి ప్రభుత్వం అమలు చేస్తోంది మంత్రి పోలీసు పాదసారధి వెల్లడి శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో చిన్న కోటాయ ఉత్సవం ప్రారంభం కన్నుల పండుగ స్వామి అమ్మవార్లకు అభిషేకాలు పహల్గాం దాడికి భారత్ ప్రతీకారం తీర్చుకుంది పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలపై ఆపరేషన్ సింధూర్ పేరిట వైమానిక దాడులు చేసినట్లు భారత రక్షణ శాఖ ప్రకటించింది పాకిస్తాన్తో పాటు పీఓకేలోని తొమ్మిది ఉగ్రవాద స్థానాలను గుర్తించి నాశనం చేసినట్లు పేర్కొంది అటు పీఓకేలోని కోట్లీ ముజఫరాబాద్ బహవల్పూర్ లోని భారత ఆర్మీ దాడులు చేసిందని పాకిస్తాన్ ఆర్మీ ధృవీకరించింది పాకిస్తాన్ లోని ఉగ్రవాదులపై ఇండియన్ ఆర్మీ ఆపరేషన్ సింధూర్ చేపట్టింది ఆ దేశంతో పాటు పిఓకేలోని లష్కర్ ఎ తొయిబా జైషి మహమ్మద్ ఉగ్రవాద శిబిరాలపై మెరుపు దాడులు చేసింది పిఓకేలోని పలు ప్రాంతాల్లోకి మిసైల్స్ విరుచుకు పడింది దీంతో అక్కడి ప్రజలు భయంతో పరుగులు తీశారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ ఆహ్వానించారు మంత్రి దుద్దిల శ్రీధర్ బాబు ఉన్నతాధికారులతో కలిసి జూబ్లీహిల్స్ నివాసంలో ముఖ్యమంత్రికి ఆహ్వానం అందిచేశారు ఆమె మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎమ్మెల్సీ పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్కి మంత్రి ఆహ్వానం అందించారు పదిహేను నుంచి ఇరవైవ తేదీ వరకు పన్నెండు రోజుల పాటు జరిగే భూపాలపల్లి జిల్లా కాళేశ్వరం సరస్వతి పుష్కరాలకు వచ్చే భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా చేస్తున్న ఏర్పాట్ల గురించి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి అడిగి తెలుసుకున్నారు మధ్విరాటు పోతులేరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి మూడు వందల ముప్పై రెండవ ఆరాధన మహోత్సవముల సందర్భంగా ట్యాంక్ బండ్ వద్ద పోతులేరి వీరబ్రహ్మీంద్ర వారి విగ్రహానికి పుష్పమాల వేసి నివాళులర్పించారు మంత్రి పొన్నం ప్రభాకర్ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం మైనారిటీలో ఉన్నప్పటికీ లోక్సభలో వర్క్స్ బిల్లు పాస్ అయిందంటే అందుకు చంద్రబాబు కారణమని మాజీ ఎంపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మార్గాని భరత్ రామ్ విమర్శించారు టీడీపీ ఎంపీల మద్దతు ఇవ్వటం వల్లనే వర్క్స్ బిల్లు పాస్ అయిందని ఆయన అన్నారు వర్క్స్ చట్టం రెండు వేల ఇరవై ఐదు రద్దు కోరుతూ ఐక్య ముస్లిం ర్యాలీ హబీబుల్లా ఆధ్వర్యంలో మంగళవారం నిర్వహించారు పెద్ద ఎత్తున ముస్లిం సోదరుడు ముస్లిం మహిళలు పాల్గొన్న ఈ ర్యాలీలో వర్క్స్ చట్టం రెండు ఇరవై ఐదు రద్దు చేయాలని నినదించారు మద్దతుగా ర్యాలీలో పాల్గొన్న భరత్ మాట్లాడుతూ ఎన్నికల ముందు నారా హమారా అని నమ్మబలికి ఓట్లు వేయించుకున్న చంద్రబాబు మరోసారి ముస్లింలను మోసం చేశారని భరత్ విమర్శించారు ఈరోజు మన అందరం కూడా ఎందుకు రోడ్లు పైన వచ్చామనేది వక్స్ బిల్ గురించి వ్యతిరేకంగా మనందరం అందరం వచ్చాం ఒక అంశం మీరందరూ కూడా గుర్తుకోవాల్సింది ఏంటంటే ఎలక్షన్స్ వస్తే చంద్రబాబు నాయుడు గారు ఆయన స్లోగన్ ఏంటండి నారా హమారా అన్నారు మరి అందరినీ కూడా నమ్మించి మోసం చేశాడు ప్రతి ఒక్క ముస్లింస్ పిల్లలుంటే ప్రతి పిల్లవాడికి కూడా అమ్మఒడి వేస్తాను అని చెప్పి అబద్దమాడి మీ అందరితోనూ ఓట్లు వేయించుకున్నారు ఒక్క అంశము ఈ బక్స్ బిల్ గురించి చెప్తాను ఇవాళ పార్లమెంట్ లో రెండు వందల డెబ్బై మూడు లోక్సభలో ఎంపీలు మద్దతు ఉంటేనే ఈ యొక్క బిల్ పాస్ అవుతుంది ఇవాళ మనం చూస్తే బీజేపీ గవర్నమెంట్ కి మైనారిటీ గవర్నమెంట్ అంటే పూర్తి స్థాయిగా సభ్యులు లేరు పహల్గామ్ ఉగ్రదాడికి ప్రతీకార చర్యగా పాకిస్తాన్ లోని ఉగ్రవాద స్థావరాలపై భారత ఆర్మీ దాడి చేసి గట్టిగా బుద్ధి చెప్పిందని సికింద్రాబాద్ లోని యువకులు సంబరాలు జరుపుకున్నారు పార్టీల అతీతంగా యువకులంతా ఏకమై త్రివర్ణ పతాకాలతో సీతాఫల్ మండీలో ర్యాలీ నిర్వహించి మిఠాయిలు తినిపించుకుంటూ ధ్వానాలు చేశారు ఈ సందర్భంగా ప్రముఖ న్యాయవాది భాస్కర్ గిరి మాట్లాడుతూ ఆపరేషన్ సింధూర్ పేరిట ఈ రోజు తెల్లవారుజామున రెండు గంటల ప్రాంతంలో మన భారత ఆర్మీ పాకిస్తాన్ లోని తొమ్మిది మంది ఉగ్రవాద స్థావరాలపై దాడి చేసి ఎనభై మంది ఉగ్ర ఉగ్రవాదులను మట్టుబెట్టిందని తెలిపారు ఇది పహల్గంలోని అమరులైన టూరిస్టులపై జరిగిన దాడికి ప్రతీకార చర్య మాత్రమే కాదు ఆ అమరులకు ఘనమైన నివాళిగా పేర్కొన్నారు వారి ఆత్మలకు శాంతి చేకూరాలని వేడుకున్నారు దేశ అధినేత ఎలా ఉండాలి అంటే మోడీలాగా ఉండాలని చెప్పుకునే విధంగా ఉందని ప్రధాని నరేంద్ర మోడీని చూసి భారతీయులంతా గర్వపడుతున్నట్లుగా వెల్లడించారు జై ఈరోజు భారతదేశంలో అందరు కూడా గొప్ప గర్వించదగ్గ విషయం ఏప్రిల్ ఇరవై రెండవ తేదీన జరిగినటువంటి పహల్గాంలో జరిగినటువంటి ఉగ్ర దాడికి జవాబుగా మన భారత ప్రభుత్వం ఈరోజు తెల్లవారుజామున రెండు గంటలకు పాకిస్తాన్లో దాదాపు తొమ్మిది ఉగ్రవాద సంస్థల యొక్క స్థావరాలపై మెరుపుదాడి చేస్తూ గట్టి జవాబు ఇచ్చింది వారికి నిజమైన నివాళి అర్పించినట్టు ఇది ఒక జవాబు పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాదులకు ఉగ్ర దాడులకు అన్నిటికీ కూడా గట్టి జవాబు దాన్ని పురస్కరించుకొని ఈరోజు ఇక్కడ సికింద్రాబాద్లో అందరం కూడా దేశకి నేత ఎట్లుండాలంటే ఒక భారత ప్రధాని నరేంద్ర మోదీ లాగా ఒక ప్రపంచ నాయకుడు గట్టి జవాబిచ్చిన విధాన్ని అందరం కూడా మేము స్వాగతిస్తున్నాము దానికి సందర్భంగా ఈరోజు ఇక్కడ సీతాఫాం మండీ సికింద్రాబాద్లో అందరం మిఠాయిలు పంచుకొని ఈ యొక్క పైల్గా అమరవీరులకు నివాళులు అర్పించి ఇక్కడ ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టాం కైకలూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కుటుంబ సాధికార సారథల ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ గృహ నిర్మాణ శాఖ మరియు సమాచార మరియు ప్రజా సంబంధాల శాఖ మంత్రి కోలుసు సుపార్థ సారథి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ఆయన మీడియాతో మాట్లాడుతూ కైకలూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి ఎప్పుడూ కూడా బలమైన నియోజకవర్గంగా ఉంటుందని అన్నారు తెలుగుదేశం పార్టీ కేఎస్ఎస్లో భాగంగా ప్రతి అరవై మందికి సాధికార సారధిని నియమించడం జరుగుతుందన్నారు సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడంలో తెలుగుదేశం ప్రభుత్వం పథకం వెనుకాడదన్నారు ఎన్టీఆర్ భరోసా దీపం పథకం అమలు చేస్తూ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేయడంతో పాటు త్వరలోనే తల్లికి వందనం అమలవుతుందని అన్నారు సంక్షేమ కార్యక్రమం అమలు చేస్తూనే ఎన్టీఆర్ భరోసా కానివ్వండి దీపం పథకం కానివ్వండి ట్రక్ కానివ్వండి లేదా రాక్షస బిల్ ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉందో దాన్ని రద్దు చేయడం కానీ రేపు మాకు ఇవ్వబోయే తల్లికి పొందడం కానీ ఇటువంటి సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధిని కూడా ప్రత్యేకంగా ఆర్ఎ రోడ్లు తీసుకున్నట్లయితే ఏ విధంగా ఉండే ఎక్కడా కూడా ఈరోజు చాలా వరకు దాదాపు అరవై డెబ్బై శాతం అన్నీ కూడా బ్రహ్మాండంగా తయారు వాటితో పాటు గత ప్రభుత్వం ఎక్కొచ్చిన అనేక డబ్బులు అంటే రైతులకు ఒక దాదాపు పదహారు వందల యాభై కోట్ల కొట్టింది గత ప్రభుత్వం ధాన్యం కొని అదేవిధంగా విద్యార్థులకు ఫీజు ఇన్వెస్ట్మెంట్ కొన్ని వేల కోట్ల కొట్టింది మరి కాంట్రాక్టర్లకి బిల్లుల బకాయిలు ఇవన్నీ చూస్తే వీటితో పాటు పది లక్షల కోట్ల అప్పులు ఇవన్నీ కూడా నిందితున్నారు చంద్రబాబు నాయుడు కూడా ఆయన చేస్తూ రైతులకు పదార్థుల ముప్పై తీర్చేశాం అదేవిధంగా విద్యార్థులకు కూడా బకాయిలు ఏదైతే ఉన్నాయో కొన్ని బకాయిల్ని తీర్చేశాం మన జనవరిలో ఒక కాంట్రాక్టర్ బిల్లులు చెల్లించుకుంటూ మళ్ళీ కాంట్రాక్టర్లో కానీ పెట్టుబడిదారులో కానీ ఒక నమ్మకాన్ని మళ్ళీ కలిగించగలిగామని చెప్పేసి మనం చేస్తాం అదేవిధంగా పోలవరం పూర్తి అవుతుంది అనే నూటికి నూరు శాతం నమ్మకాన్ని మరి ఇప్పుడు దిగారు రాష్ట్ర రైతాంగానికి కలిగించుకో జరిగింది సో ఇవన్నీ కూడా గొప్ప సంక్షేమ కార్యక్రమాన్ని అభివృద్ధి కార్యక్రమాన్ని రెండు తెల్లలాగా ముందుకు తీసుకెళ్తూ అదే సమయంలో కార్యకర్తలకు అండగా ఉండే విధంగా మరి పార్టీ వస్తూ కూడా మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చేస్తానని ఎందుకంటే ప్రతి కార్యకర్త కూడా ఇన్సూరెన్స్ ప్రభుత్వం తరఫున కట్టి మరి ఐదు లక్షల రూపాయలు అనిపోతే ఇచ్చే ఇన్సూరెన్స్ కార్యక్రమం కూడా మరి తప్పకుండా ఈ నాయకులు రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నాం రాజకీయ పార్టీ దేశంలో ఏ పార్టీకి లేని స్ట్రక్చర్ ఇటీవలనే కోటి మందికి పైగా సభ్యత్వాలు తీసుకుని దేశంలోని సభ్యత్వాలు కలిగిన పార్టీ దాని తర్వాత స్ట్రక్చర్లో భాగంగా అట్టె స్థాయి నుంచి కేఎస్ఎస్ సాధిక ప్రతి అమ్మాయి ఓటర్స్ని ఇద్దరిని విమించడం వారిని అభివృద్ధి స్ట్రక్చర్ ఏర్పాటు చేసే కార్యక్రమంలో భాగంగా రైతు నియోజకవర్గం ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి బలవైన నియోజకవర్గం రైతులు కూడా అనేక సార్లు వచ్చింది కూడా మరి కృషి వ్యవహారంలో కానీ తెలుగుదేశం పార్టీ కూడా రైతుల్లోనే రైల్వే రంగాన్ని ప్రైవేటు పరం చేయొద్దని సిఐటీయు ఆధ్వర్యంలోని మేడ్చల్ రైల్వే స్టేషన్ ముందు సిఐటియు నాయకులు ధర్నా నిర్వహించారు ఈ సందర్భంగా సిఐటియు మండల కన్వీనర్ ఎం నరేష్ మాట్లాడుతూ ఎక్కువ ఖర్చు రవాణా మార్గం రైలు ప్రయాణం సాహిన్య ప్రజలు ఉద్యోగులు కార్మికులు ముఖ్యంగా వలస కార్మికుల జీవితాలతో విడదీయలేనిదన్నారు రోజుకు కోటి యాభై లక్షల మందికి రవాణా సౌకర్యం ఉన్నటువంటి రైల్వే రంగాన్ని పటిష్టంగా అమలు జరపకుండా ప్రభుత్వం బాధ్యత నుండి తప్పించుకుంటోందని ఆరోపించారు కోవిడ్ తర్వాత తర్వాత సాధారణ ప్యాసెంజర్ రైళ్లను బాగా తగ్గించారని సుమారుగా నూట అరవై సర్వీసులు నిలిపివేశారని ఎక్స్ప్రెస్ రైళ్లలో సాధారణ కంపార్ట్మెంట్ల సంఖ్య తగ్గిపోయిందని వాటి స్థానంలో వందే భారత్ రైళ్లు మరియు డైనమిక్ ఛార్జీలు వంటి ఖరీదైన రైళ్లు ప్రవేశపెట్టారు విమర్శించారు ఇక సీనియర్ సిటిజన్లు పిల్లలు వికలాంగులు మొదలైనటువంటి వారికి ఇచ్చే రాయితీలు తొలగించబడ్డాయని రైల్వే స్టేషన్లు రైళ్లు ట్రాక్లు మొదలైనవి గూడ్స్ షెడ్లు మొదలైన వాటి నిర్వహణ పరిపాలన ప్రైవేటు కాంట్రాక్టుకు కట్టబెడుతున్నారని ఆరోపించారు తొంభై శాతం రైళ్లు రైల్వే స్టేషన్లలో కనీస వసతులు లేవని చర్లపల్లి వంటి రైల్వే స్టేషన్లను ఆధునీకరించి సర్వీస్ ఛార్జీల పేరుతో దిగువ మధ్యతరగతి సామాన్య ప్రజలపై భారాలు మోపుతున్నారని పార్కింగ్ ఫీజులు కూడా అందుబాటులో లేని పరిస్థితి నెలకొందని అన్నారు రైల్వే ప్రైవేట్ ీకరణ వల్ల సరుకు రవాణా ఛార్జీలు పెరగటంతో వస్తువులు ధరలు పెరుగుతాయని భద్రత పట్ల నిర్లక్ష్యం కార్పొరేట్లకు లాభాలు పెంచడం కోసం రైల్వేలను కేంద్ర ప్రభుత్వం బరితెగించి ప్రైవేటీకరిస్తున్నదని ఆరోపించారు రైల్వేల ప్రైవేటీకరణను ఆపాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో సిఏటివి మండల నాయకులు కె నరసింహరావు ప్రశాంత్ రమేష్ కుమరయ్య చంద్రశేఖర్ ప్రేమలత విజయలక్ష్మి పూజ వసంత జ్యోతి లత మహేశ్వరి చంద్ర నాగలక్ష్మి తదితరులు పాల్గొన్నారు మేర్చల్ మండల్ కన్వీనర్ కేంద్ర ప్రభుత్వము ప్రభుత్వ పరంలో నడుస్తున్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలను అన్నిటినీ ప్రైవేట్ పరం చేసేటువంటి కుట్రలో భాగంగానే ఈరోజు రైల్వే రంగాన్ని ప్రైవేట్ పరం చేయాలని చెప్పేసి చూస్తూ ఉంది ఆల్రెడీ కొన్ని రైల్వే స్టేషన్లు ప్రైవేట్ వ్యక్తులకు అప్పయ ప్రయత్నం చేసి అప్ప ఇట మేమేమంటా ఉన్నామంటే భారతదేశానికి దిక్స్కూచిగా ఉన్నటువంటి నవరత్నాలుగా ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలను నిర్వీర్యం చేసేటువంటి ప్రయత్నము బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నడుస్తూ ఉంది అందులో భాగంగానే ప్ర మంది పేద బడుగు బలహీన వర్గాలు ఉపయోగిస్తున్నటువంటి రైల్వే మార్గం ఏదైతే ఉందో ఈ రైల్వే మార్గాన్ని ప్రైవేట్ పరం చేయడం వల్ల చాలామంది ఈ రైల్వేని ఉపయోగించుకునేటువంటి సిచ్యువేషన్ లేకుండా పోయేటువంటి అవకాశం ఉంది ఇక్కడ నుంచి ఢిల్లీకి పోవాలంటే దాదాపు రైల్వేలో పోవాలంటే దాదాపు ఆరు వందలు ఎనిమిది వందలు ఉన్నటువంటి సిచ్యువేషన్లో ప్రైవేటు వ్యక్తులకు అప్ప చెప్తే దీన్ని రెండు వేలు మూడు వేలు వెళ్ళేటువంటి అవకాశం కూడా ఉంది అని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం కాబట్టి రైల్వే రంగాన్ని ప్రభుత్వమే నిర్వహించాలని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం ప్రభుత్వము దీన్ని రైల్వే రంగం నిర్వహించకపోతే ఆ ప్రభుత్వాన్ని ఏ విధంగా నడిపించేటువంటి అవకాశం ఉందని చెప్పేసి మేము క్వశ్చన్ చేస్తూ ఉన్నాం కాబట్టి రైల్వే రంగాన్ని నడిపించలేని ప్రభుత్వాన్ని ప్రజలు ఎట్లా పరిపాలిస్తారు ప్రచాత్త కాకపోతే గద్దె దిగాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అదే కాదు రైల్వే రంగంలో పనిచేసిన వేలాది మంది కార్మికులు చాలా మంది పద్నాలుగు గంటల పని చేస్తా ఉన్నారు అసలు ఈ భారతదేశంలో ఎనిమిది గంటల పని విధానం నడుస్తా ఉంటే రైల్వే రంగంలో పని చేసేట పద్నాలుగు గంటల పని చేస్తా ఉన్నారు వాళ్ళు పద్నాలుగు గంటలతో పనితో పాటు వాళ్ళు కొంతమంది మూడు రోజులు నాలుగు రోజులు ఉద్యోగాలు చేసే పరిస్థితి ఉంది ఇంటికి పోయే పరిస్థితి లేదు దాంట్లో రిక్రూట్మెంట్ తీసుకునే పరిస్థితి లేదు ఈ సందర్భంలోనే రైల్వే ప్రమాణాలు రైల్వే ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తా ఉంది రైల్వే ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి దీనికి లోపం జరుగుతూ ఉంది కాబట్టి దీన్ని ప్రైవేట్ పరం చేస్తా రైల్వే ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి దీనికి బాధ్యత వహించాల్సిన ప్రభుత్వ రంగం ప్రభుత్వం బాధ్యత వహించాలి సరైన మెరుగులు నిర్వహించాలి అలాంటి చేయకుండా ప్రభు ఆ రైల్వే రంగం మీద లోపాలు చూపిస్తూ రైల్వే రంగాన్ని ప్రైవేటు వ్యక్తులకు చెప్పేయాలని చెప్పి చెప్తా ఉంది ఇప్పుడు ప్రైవేటు ఆ వ్యక్తులు నిర్వహిస్తుంటే కొన్ని ట్రాన్స్పోర్ట్లు ఉన్నాయి బస్సులు ఉన్నాయి ఈ బస్సులు యాక్సిడెంట్లు అవ్వట్లేదా ఈ బస్సులలో జనాలు చనిపోవట్లేదా యాక్సిడెంట్లు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం కాబట్టి కంపల్సరీ రైల్వే రంగాన్ని ప్రభుత్వమే నిర్వహించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇండియా పాకిస్తాన్ యుద్ధం నేపథ్యంలో ప్రముఖ ఎయిర్ ఇండియా కంపెనీ ఈ రోజు నుండి శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుండి జమ్మూ శ్రీనగర్ లెహ్ జోధ్పూర్ అమృత్సర్ బుజ్ జామ్నగర్ చండీగఢ్ రాజ్కోట్ ప్రాంతాలకు తమ విమాన సర్వీసులు నిలిపివేస్తున్నట్లుగా ఎయిర్ ఇండియా ట్విట్టర్లో పోస్ట్ చేసింది అమృత్సర్ నుండి విదేశాలకు వెళ్లే రెండు అంతర్జాతీయ విమానాలను కూడా ఢిల్లీకి ఎయిర్ ఇండియా అధికారులు మార్చారు ప్రస్తుతం యుద్ధ మేఘాల పరిస్థితుల్లో ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నట్లుగా ప్రయాణికులకు జరుగుతున్నటువంటి అసౌకర్యానికి చింతిస్తున్నట్టుగా ఎయిర్ ఇండియా తెలిపింది మంగళవారం రాత్రి భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్పై అమెరికా అధ్యక్షులు డొనాల్డ్ ట్రంప్ స్పందించారు ఇరు దేశాల ఉద్రిక్తతలు తగ్గించుకోవాలి ఇరు దేశాల మధ్య పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి భారత్ పాక్లు దశాబ్దాలుగా గొడవ పడుతున్నాయి రెండు శక్తివంతమైన దేశాలు రోడ్లపైకి వచ్చి ఘర్షణ పడాలని ఎవరు కోరుకోరు ప్రపంచానికి శాంతి కావాలి ఘర్షణ వద్దని ఆయన వ్యాఖ్యానించారు No, I just hope it ends very quickly. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలోని పది రోజులుగా కొనసాగుతున్న హెల్త్ ఆఫీసర్ల ఆందోళన తమ న్యాయమైన సమస్యలు పరిష్కరించాలంటూ కళ్లకు గంతలు కట్టుకుని వినూత్న నిరసన దీక్ష చేపట్టారు ఆయుష్మాన్ భారత్ నిబంధనల ప్రకారం ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేస్తూ ఎన్హెచ్ఎం ఉద్యోగులతో సమానంగా ఇరవై మూడు శాతం వేతన సవరణ జరపాలని డిమాండ్ చేస్తున్నారు క్లినిక్ అద్దె బకాయిలను వెంటనే చెల్లించి నిర్దిష్టమైన జాబ్ ఛార్జ్ అందించాలని కోరుతూ ఆందోళన చేపట్టి పది రోజులుగా నిరసన దీక్ష చేస్తున్న ప్రభుత్వం పట్టించుకోవటం లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు ఇప్పటికైనా అధికారులు సంఘ నాయకులతో చర్చించి సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ ఇంకా మా ధర్నా ముందుకు సాగటానికి కారణం వచ్చేసండి మా కొన్ని డిమాండ్లు ఇంకా ఎవరు పట్టించుకోవట్లేదండి మేము ఇన్ని రోజులుగా ధర్నా చేస్తున్నాం కానీ ఇందులో భాగంగా మాకు ముఖ్యమైన డిమాండ్ ఏంటంటే అండి ట్వంటీ త్రీ పర్సెంట్ హైక్ అందరు ఎన్హెచ్ఎం ఉద్యోగులకు అమలుపరిచి మాకు మాత్రమే ఎందుకు మినహాయించారనేది మా క్వశ్చన్గా మిగిలిందండి ఇంకా ఏంటంటే గిరిజన ప్రాంతాల్లో చేస్తున్న సిహెచ్ఓలకి ప్రత్యేక రాయితీల కోసం మేము అన్ని సమన్వయంగానే అడుగుతున్నామండి ప్రత్యేక రాయితీ కల్పించాలని శాలరీ హైక్ ట్వంటీ త్రీ పర్సెంట్ హైక్ అది మాది మెయిన్ ఉద్దేశం అండి ఈపీఎఫ్ఓ ప్రతి ఎంప్లాయీకి ఈపీఎఫ్ఓ అనేది అది ఒక ఉద్యోగ భద్రత అండి మాకు మినహాయించారు ఎందుకు అది అర్థం కావట్లేదు వెంటనే పునరుద్ధరించాలని గవర్నమెంట్ని కోరుతున్నామండి అండి పెండింగ్ ఇన్సెంటివ్స్ కూడా త్వరగా విడుదల చేయాలని కోరుతున్నాం పాతబస్తి గౌలీపుర మేకల నుండి కమేలా స్లాటర్ల ను జిహెచ్ఎంసి కమిషనర్ ఆర్వీ కర్ణన్ పరిశీలించిన అనంతరం అరకటిక సంఘం నాయకులు స్థానికులతో స్లాటర్ హౌస్ నిర్మించి ఎన్ని సంవత్సరాలు అవుతుంది ప్రారంభం కాకపోవడానికి కారణాలు ఏమిటి అని అడిగి తెలుసుకున్నారు అనంతరం జిహెచ్ఎంసీ కమిషనర్ ఆర్వీ కర్ణన్ ఆరేకటిక సంఘం నాయకులతోటి స్లాటర్ హౌస్ ను త్వరలోనే ప్రారంభం కల్పించేలా చర్యలు తీసుకుంటానని హామీ ఇచ్చారు ఈ కార్యక్రమంలోని జిహెచ్ఎంసీ జోనల్ కమిషనర్ వెంకన్న గౌలిపుర కార్పొరేటర్ ఆల భాగ్య

ay ¡Ay! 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 ¡

मीडिया <laughs> स्वेल <laughs> శ్రీకాళహస్టీశ్వర స్వామివారి దేవస్థానం ఆలయంలోని చిన్న కోటాయ ఉత్సవం ప్రారంభం స్వామి అమ్మవార్లకు అభిషేకాలు కనుల పండుగగా నిర్వహించారు ఈ కార్యక్రమంలోని శ్రీకాళహస్తిశ్వర స్వామివారి దేవస్థానం కార్యనిర్వహణాధికారి టి బాపిరెడ్డి ప్రధాన అర్చకులు సంబంధం గురుకుల్ దేవస్థానం ఏఈఓ విద్యాసాగర్ రెడ్డి సూపరింటెండెంట్ నాగభూషణం యాదవ్ టెంపుల్ ఇన్స్పెక్టర్ యాదవ్ మరియు ఆలయ అధికారులు సిబ్బంది భక్తులు పాల్గొన్నారు

విశేలు మరో తో మళ్ళీ కలుద్దాం అంతవరకు చూస్తూనే ఉండండి న్యూస్